ఇంటికాడ కుళాయి వస్తలేదే.
కొలేస్తలేదా? ఏంటి రాత్రి దొంగలు పడ్డారా?
అయ్యా పడ్డారే బాబా, రాత్రి ఇంట్లో దొంగలు పడ్డారా?
ఏంటి కొట్టుకుంటూ తెచ్చుకుని కోసేసారా?
ఆ కోసారు బాబు, కోసారు.
పొల కొట్టుకుని తిప్పి ఏంటది?
పైపే బాబా, ఆయన పైపు కుళాయిని
పైపా పైపు పొలైనా పొల అలా చెప్పొచ్చు కదే.
మరి ఒరే బాబా, ఈ మెల్ల చూస్తా దగ్గరగా మెరిసిపోతుంది.
ఏ
యారు ఎవరు కొన్నారైతే?
పొల మా ఆయన కొన్నాడే బాబా.
ఏంటి మీ ఆయన?
ఆ మా ఆయన పెద్ద జాబే బాబా,
మీ ఆయన కొన్నాడా? చాలా బాగుందా?
ఏంటి మీ ఆవిడ జాబే, మీ ఆయన జాబ్ ఏంటే బాబా?
పెద్ద జాబే బాబా మా ఆయనది, చాలా పెద్ద జాబే బాబా.
పెద్ద జాబ్ అంటే ఏంటే బాబా? ఏంటో చెప్పే.
ఒలే మా ఆయన పొద్దున్నే లెక్కుతాడా, పొద్దున్నే లెక్కుతాడు.
మీ ఆయన పొద్దున్నే లెగుస్తాడు, లెగిసి మొఖం కడుక్కుంటాడు,
ఒలే మొహం కడిగేసుకుంటాడు. మొహం కడుక్కోగానే బాతుల్లోకి వెళ్తాడు, స్నానం చేస్తాడు.
బాత్రూంలోకి వెళ్తాడు, స్నానం చేస్తాడు, ఓ పిల్ల రుమాలంటాడు,
ఓ పిల్ల రుమాలు అంటాడు, రుమాలు ఇస్తాను తుడిచేసుకుని వచ్చేస్తాడా సరిగ్గా నువ్వు అదే.
తుడుచుకొని వచ్చేస్తాడు. వచ్చేస్తాడే.
ఒలే నిన్ను ఒలే స్నానం చేసేస్తాడు.
స్నానం చేస్తాడు, వచ్చేస్తాడు.
స్నానం చేసి లోపలికి వచ్చేస్తాడు. అప్పుడే మంచమే పెడతావు నువ్వు సూటు బూటుని సూటు బూటు వేసేస్తాడు.
ఏకి ఊటు ఊటునా వేసేస్తాడు.
వేసేసి రామచంద్ర కాంప్లెక్స్ లేదు,
ఇక్కడ మన రామచంద్రపురం కాంప్లెక్స్
ఆ కాంప్లెక్స్ లోని వెళ్ళిపోతాడు బండి వేసుకుని.
వెళ్తాడు.
ఆ బండి పార్కింగ్ చేసేస్తాడు అక్కడ.
ఎక్కడ?
మళ్ళీ పెట్రోల్ అయిపోద్ది, మాకు తెలివితేటలు ఎక్కువ, పెట్రోల్ అయిపోద్ది.
ఆహా, అవును.
నా ఆధార్ కార్డు ఎట్టుకెళ్తాడు మా ఆయన, ఫ్రీ కదా బస్సులు.
ఎక్కేస్తాడు. ఎక్కి తీసి
మా ఆయన కాకినాడ బస్సు ఎక్కుతాడు.
కాకినాడ పోయి ఎక్కుతాడు.
కాకినాడ బస్సు ఎక్కి వాళ్ళే పెద్ద హాస్పిటల్, పెద్ద హాస్పిటల్
ఓ పెద్ద హాస్పిటల్ ఉంది.
మా ఆయన పెద్ద జాబే బాబా.
ఇది కాదు అందరు జాగ్రత్తగా నీకే ఇది అంతకన్నా పెద్ద జాబ్ ఏంటి బాబా?
ఒలే దాట కదా పెద్ద జాబు. ఒలే ఇదిగో హాస్పిటల్ ముందు దిగిపోతాడు.
హాస్పిటల్ ముందు దిగుతాడు,
దిగిపోయి ఓ పది అడుగులు వేస్తాడే గేటు కాడికి.
ఎదరు పది అడుగులు వేస్తాడు. ఎక్కడ తల్లి బిడ్డ బొమ్మ దిగుతాడా?
ఆ దిగిపోయి తెల్ల రుమాలు ఒకటి తీస్తాడే, జోలను తెల్ల రుమాలు తీస్తాడు, కచ్చీపు లాంటిది తీసి అలా పరుస్తాడే.
ఆ దిగి ఆ తీస్తాడు జోబిలోంచి ఆ తీసి ఆ పడతాడు.
పరిసి అప్పుడే ఓపెన్ చేసేస్తాడే పెద్దదే suit case.
ఆ ఏంటే బాబది పూజ అంటావా?
Suit case open చేసేసి ఒలే పంది పళ్ళు అంతాడే.
ఓయ్ ఏంటి చాలా చాలా పంది పుల్లల జాబ్ మీ అయింది.
ఏ ఏ పంది పళ్ళు జాబ్ అంటే పెట్టాలి, చీప్గా పాడేకు.
ఏమే బాబా?
కాకినాడలో మూడు లైన్లు, రామపురం నాలుగు లైన్లు కట్టాం బిల్డింగ్లు.
అమ్మా ఏంటే మళ్ళీ నరకుదురులో కొట్టుకోవాలా పోతున్నాం అంటే ఇప్పుడు
ఆ ఒలే ఇదిగో పంది పళ్ళు పంది పళ్ళు అమ్మేం మళ్ళీని కడిగేసి పక్కన ఆడేస్తారు చూసావా?
ఎలాగమ్ముతారే? కడిగేస్తారు, పక్కన వేస్తారు.
మొక్కల కోసం అమ్మేస్తా ఐదు రూపాయలు చెప్పండి పెద్ద ఐదు రూపాయలు పుల్ల పది రూపాయలు.
బత్త ఎంతమ్మా? పుల్ల పుల్ల పది.
ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు కొనుక్కో మా ఆయన దగ్గర.
అయ్యి బాబా, మీ వ్యాపారం చాలా బాగుందమ్మా, చాలా బాగుంది.
ఒలే కాదు, మీ ఆయన ఎంగత్తలేదు అంటున్నావు కదే, మీ ఆయన దగ్గర పంపచ్చు ఒకసారి.
మా ఆయన నీ దగ్గరికి పంపితే ఏం చేస్తావే బాబా నువ్వు
ఒలే మీ ఆయన దగ్గరికి కంపంటే అబద్ధం చేసుకోక బాబా.
మరి
ఒలే మీ ఆయన దగ్గర కంపంటేని మా ఎదురు కొత్తది పోసలు ఆవిడి మంగళవారం మంగళవారం వస్తుంది.
కోసరావిడి
ఒలే ఆవిడ దగ్గర మందు ఉంటది.
కోసరావిడి దగ్గర ముందు ఉంటాడు.
మీ ఆయన మాసం కూడా తింటాడా?
తింటాడు, చాలా ఇష్టంగా తింటాడు.
దా కూడిసేస్తాడమ్మా. ఇంకా
మొత్తానికి ఉన్నాడు తుమ్ములు కూడా నువ్వు ఎత్తడు కొండ కింద.
చేస్తాము. ఒలే మాసం కూడా తింటాడు కాబట్టి ఏం చేస్తామనుకుంటున్నా?
ఏం చేయనే ముందు
ఒలే ఆ ముందు ఇస్తాను. మాసం కూడా శుభ్రం కలిపేసి ఒలే అందులో ముందే ఒకటే అయ్యి ఒకటే అయ్యి ఒక వంట ఇస్తామనుకో రెండు మళ్ళీ కూడా ఉంటాడు.
కలిపేసి అందులో ఏమంటావా? ఒక ఏమంటావా?
అది అలా చెయ్యాలి.
అలా చేయమంటావా? పోలే కానీ
ఒలే మీ ఆయన ఏం చేస్తాడే?
మా ఆయన ఎన మొక్క లేపారు, ఎన మొక్క లేపారు మా ఆయన్ని.
నువ్వేం చేస్తావు అందులోని?
ముగ్గు ముగ్గు అంటాను.
ముగ్గు అమ్ముతావా? ఓ పెద్ద వ్యాపారం చేసేస్తున్నావు అయితే.
పెద్ద చేస్తున్నాను.
అందుకే మొక్క మంది ముగ్గు రాసుకుని వచ్చేటట్టున్నా అలా అయిపోయింది మొక్క వస్తారు.
పోలే కానీ మీ తోటకాయలు మీ తోటకాయలు ఏం చేస్తుంది?
ఒలే మా తోటకోళ్ళు అడిగితే పెట్టే బాబా.
ఏం చేస్తుంది?
మా తోటకోళ్ళు ఎప్పుడు లేపేస్తాను కదూ.
రేపేసావా?
ఒలే తోటకూర లేపెట్టి తోటకూర లేపేస్తాను, ఆవాలు లేపెట్టి ఆడపడుసులు లేపేస్తాను.
తోటకూర ఎప్పుడొచ్చి తోట
ఒలే
మహానుభావులు సోడే శ్రీనివాస్ గారు అంటే దుర్గాతల్లి అమ్మవారు వచ్చే టైం అవుతుంది. అమ్మానికి అందిస్తే ముడిపోతుంది తల్లి.
అవును.
కలుగున్న కట్ట అమ్మవారికి రెండు వందల పదహారు రూపాయలు కానుకిచ్చారు.
ఓహో
వారిని కూడా మన దుర్గాతల అట్టేశ్వర శ్రీ సముదాయ పాడికొండ స్వీకరించి వారిని వారు కూడా మన ఎలవెలలా కాపాడి రక్షించుగాక.
వాసుదేవా.
ఆరే ఉన్నాయి బిందులయ్యి. పసుపు వేసుకోండి, పసుపు
ఒలే అయినా గో
ఆ,
ఆహా.
మా అక్కలు చూస్తే మంచిది కదే బాబా.
ఎలా బాబా
ఒలే తెల్లారిపోతుంది, నడిపే బాబా బయటకు వెళ్ళిపోతాము.
వెళ్దామైతే
ఇది కుర్రోళ్ళు అసలు మంచి వాళ్ళు కాదే బాబా. బాయ్ ఆ కుర్రోడు నీకు తెచ్చిస్తాను మాకు ఇవ్వకుండానే.
మా ఆయన
అడిగేస్తున్నాను గురుగారు.
బాయ్ టైం చెప్తే అయిపోతుంది, నడిపేకి వెళ్ళిపోదాం. కొత్తగా మంచిది కదా బాబా.
వెళ్దామే బాబా, వెళ్దాం. మళ్ళీ అన్న ఎండ వచ్చేసిలా ఉంది.
ఇలా ఉంది. ఎంతని వాళ్ళిద్దరు కూడా నాయన ఏం చేస్తున్నారా? అరే సెల్లగే గోడల్లా చూతాను మారు ఇబుదరగేసే ఇపుగా తోమియా లా
ఉన్నారు
ఆయన ఇబుదరగేసే ఇపుగా తోమి ఇపుగా తోమియా. బా
అది ఎంత ఉందో ఇది దేనికి బిందెలతో ఉందా లేకపోతే ఒంటిగా ఉంది?
ఏమైనా చేస్తున్నారా?
అక్క ఆ బిందు చూడు ఎంత ఎలాగొచ్చిందో.
బాయ్ ఆ బిడ్డ తెలుగు వచ్చినా కూడా నేను చింతపడు రావడం ఏమైనా వచ్చింది నీకు?
ఏంటికొచ్చింది ఓ అంటావా? చాలా చాలా
లే లేదు మెరుగైన ఇసుక ఇచ్చుకోండి.
మీరు తో మీరు తోమితే నల్లగా మీరు తోమితే నల్లగా అయిపోతాం అనుకుంటున్నాం.
ఇసుక ఇసుక.
అయ్యి వాళ్ళు శుభ్రంగా తోముకున్నారు, మన నల్లగా చేసేకండి మీరు అట్లని. ఈ అద్దను వాళ్ళిద్దరు కూడా నాయన ఏవో ధైర్యకేసే ఎప్పగా తోమేరా
అయ్యా
పెగరాకేసి శుభ్రంగా తోమేరా. అయ్యయ్యో ఏ పోతే ఏ పోతే ఏ పోతే రాకేసి ఎంపగా తోమేరే.
రామ రామ రామ
నా పెగరాకేసి శుభ్రంగా తోమేరు. పసుపు పసుపు కుంకుమ పసుపు కుంకుమ ఎత్తని వాళ్ళిద్దరు నాయన యావయ్య కడపలో శుభ్రంగా కడిగి నీళ్ళు తీసుకుని ఎత్తని కాళ్ళు ఇద్దరు ముగ్గురు నాయన ఈ సిరివే కొట్టంటారా ఎల్లుతున్నారా ఎల్లుతున్నారు.
ఆహా. ఆ.
పడ్డారా బాబు ఎగల బాబు ఎగల ఆ సెరువు కొట్టారే ఎల్లుతున్నారే ఎల్లుతున్నారే ఓయమ్మా.
బాబు
ఎల్లుతున్నారే ఎల్లుతున్నారా ఓయమ్మా. ఎల్లులేటేరే ఎల్లులేటేరే ఓయమ్మా. ఎప్పుడు ఏడు కళ్ళు చెల్లెట్టారో ఎత్తని కోళ్ళిద్దరు చేయమంటున్నారా?
ఆ.
ఒలే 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 కోయ్ ఒలే ఆడేమడే బాబా అల్లకొన్నాడు,
సుక్క
నామాలు ఉన్నాయా బాబా?
మూడు నామాలు ఇట్టుకుని అన్నాడు. ఒలే బిందులు పత్రులు కొట్టేస్తాడే బాబా.
ఓయ్ ఏటా బాబా బిందుల పత్ర కొట్టాడు అన్నావా?
ఒలే నన్ను ఏం చేస్తాడు అనుకుంటా, చీరలతో చింపేస్తాడే బాబా.
ఓ బాబా నన్ను తీయలేడు చింపాను, నన్ను బతికిల్లేడే బాబా. ఇక్కడ నన్ను బతికిల్లేడే, ఏ నడుము గిల్లేడమ్మా.
రెడ్డి నైస్నోడు మళ్ళీ నైస్కుందని అడుగులేడా. ఒలే మళ్ళీ నేను చేశాడే. ఒలే ఒలే ఆవిడ ఎవరో పేరు మత్తయ్య అంట.
అవునే
ఒలే ఆవిడ దగ్గరికి వెళ్దామలే, సంగతి తెలిసేద్దాం.
ఆడ దులుపు దులిపేద్దామే.
ఒలే.
ఎత్తని కోళ్ళిద్దరు అమ్మా కోడళ్ళారా మీరు ఎడతే కోడల్లా మీరు ఎడతమ్మా తిన్నారు కొడుకు రే తిట్టబోయేదమ్మా. బయటికి వచ్చేయండి, బయటికి
సుమారు కొడుకనే.
బయట నుంచి బయట నుంచి ఏంటి ఎత్తని కోళ్ళిద్దరు కూడా ఎల్లండి కోడల్లా మీరు ఎల్లండి మీరు ఎల్లండు కోడల్లా.